అల్లూరి జిల్లా చింతపల్లిలో రోడ్డుకి ఇరువైపులా ఉన్న అక్రమ కట్టడాలు తొలగింపు. అల్లూరి జిల్లా చింతపల్లి కేంద్రంలో అక్రమం కట్టుకున్న కట్టడాలను వాటిని శనివారం ఇన్ఛార్జి తహసీల్దార్ రామకృష్ణ, సిఐ వినోద్ బాబుల ఆధ్వర్యంలో తొలగించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ రోడ్డుకు ఇరువైపులా స్థలాన్ని ఆక్రమించుకున్న వారికి ఖాళీ చేయాలని ముందుగానే నోటీసులు ఇచ్చి పోలీస్ సిబ్బందితో వెళ్లి అక్రమ నిర్మాణాలు తొలగిస్తున్నారు. ఎవరైనా సరే ప్రభుత్వ స్థలాలలో ఆక్రమిస్తే తొలగిస్తామని అన్నారు. ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకున్న వారిపై జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు చింతపల్లి రెవెన్యూ అధికారులు రహదారి ప్రక్కన ఉన్న బిల్డింగ్స్ తొలగించడానికి సిద్ధమవుతున్న రెవెన్యూ అధికారులు. దీంతో వర్తక సంఘ వ్యాపారులు గుండెల్లో గుబులు. అల్లూరి జిల్లా పాడేరు కేంద్రాలు అక్రమంగా తాత్కాలిక రేకుల షెడ్లు నిర్మించుకున్న వాటిని ఈ రోజు మండల తహసీల్దార్ పోలీస్ సిబ్బందితో తొలగించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ రోడ్డుకి ఇరువైపుల స్థలాన్ని ఆక్రమించుకున్న వారికి ఖాళీ చేయాలని ముందుగానే నోటీసులు ఇచ్చి పోలీస్ సిబ్బందితో వెళ్లి అక్రమ నిర్మాణాలు తొలగిస్తున్నారు. ఎవరైనా సరే ప్రభుత్వ స్థలాలు ఆక్రమిస్తే తొలగిస్తామని అన్నారు.
మాకు టైం ఇస్తే మేము వెళ్ళి మేము సామాన్లు తీసుకోవడము లేకపోతే ఏదో ఉంటుంది కదండి. వెళ్ళి మాట్లాడిన టైం
ఒకసారి ఫోన్ చేయండి.
మీరు కొంచెం ఆగండి సార్.
ఫోన్ చేయండి. బయటికి రావడం కాదు.
అక్కడ వరకేనా?
ఇట్లాంటి పొరంబోకులు ఎక్కడెక్కడ ఆక్రమాలు ఉన్నాయో అదన్నీ కూడా ఫస్ట్ ఐడెంటిఫై చేసి అది తొలగించడానికి ఇప్పుడు ప్రయత్నం జరుగుతుంది. ఇది ప్రాపర్ ప్రాసెస్ ఫాలో చేసి చేస్తున్నాము. దానికి అందరికీ కూడా ఫస్ట్ సెక్షన్ 7లో నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. 7 రోజు అయిన తర్వాత వాళ్ళు రిప్లై ఇవ్వకపోతే then ఒక 48 అవర్స్ సెక్షన్ 6లో అనదర్ నోటీస్ ఇచ్చేసి అది ఈ ఎవిక్షన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ప్రజలు కూడా దీనికి I mean ఇక్కడ ఉంటున్న ప్రజలు, ప్రజా సంఘాలు అందరూ కూడా వాళ్ళు కూడా వివిధ ఫిర్యాదు ద్వారా ఇక్కడ ఉన్న అక్రమ కట్టడాలు కానీ ఆర్ ఈ traffic jam and road safety గురించిన వివిధ ఫిర్యాదులు కూడా మనకుంటున్న సోమవారం కానీ ఆర్ ఫ్రైడే వచ్చిన మనకున్న గ్రీవెన్సెస్ రావడం జరిగింది. సో అది అన్ని కూడా చర్యలు తీసుకొని ఈ కార్యక్రమాలు వివిధ చోట్ల చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు
ఆంధ్రప్రదేశ్ మనకుంటున్న కొత్త ఒక ఆర్డర్ ప్రకారము రాబోయిన 8 వారంలో ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయో, ఎస్పెషల్లీ మనకున్న వాటర్ బాడీస్ కానీ ఆరు అబ్జెక్షన్ పొరంబోకులు ఉంటున్న స్ట్రక్చర్స్ ఫస్ట్ ఎన్యూమరేట్ చేసేసి అది panchayat plus revenue and police ఈ మూడు శాఖ సహకారంతో అన్ని చోట్ల అది అన్ని కూడా తొలగించాలని ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. దాని కొరకు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, రెవెన్యూ సిసిఎల్ఏ గారి నుంచి కూడా అన్ని జిల్లాకి ఆదేశం వెళ్ళడం జరిగింది. దాని కొరకు all sub collectors and police as well as Panchayat రాజ్కి ఆదేశం ఇచ్చాము. ఎక్కడెక్కడ ముఖ్యంగా వాటర్ బాడీస్, వాగు పరంబోకులు ఆర్ గడ్డ పరంబోకులు, ఆ ట్యాంక్ పరంబోకులు అండ్ అదర్ అబ్జెక్షనబుల్ పరంబోక్స్, ఎస్పెషల్లీ రోడ్ are మనకున్న.
బహుళ అంతస్తుల ఏంటంటారు వ్యాపార సంస్థలు కట్టడం తప్పే కదా. సో దాన్ని మనం ఎంకరేజ్ చేయకూడదు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఎవరెవరి అబ్జెక్షనబుల్ ఫారం రూపుల మీద ఎటువంటి నిర్మాణం కట్టినా అది ఏదో ఒక రోజు ఖచ్చితంగా తొలగించబడుతుంది. అది ఒక అంతస్తా, మూడు అంతస్తుల, 20 అంతస్తుల, స్టార్ హోటలా ఏదేమైనా కూడా అది ఇల్లీగల్గా తేలిన తర్వాత అది ఎవిక్షన్ చేయడం జరుగుతుంది. సో ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలోను గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లోను పాలసీ, ఇది పూర్వం నుంచి ఉన్న పాలసీ. ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది ఇక్కడ. మెయిన్ ఏంటంటే ఇది హైవే అయ్యింది, హైవే జంక్షన్ అయ్యింది. హైవే జంక్షన్ ట్రాఫిక్ చాలా పెరుగుతుంది. రోజు రోజుకి ఏమవుతుంది, కంజెస్టెడ్ అయిపోతుంది. ఏమవుతుంది, ప్రాణాలు పోతే ఎవరు చెప్తారు విలువ? ప్రాణాలు ఎవరెవరు పోతున్నాయి? ఈ అబ్జెక్షను అనవసరంగా ఆక్యుపై చేయడం వల్ల పోతున్నాయి కదా. సో మనం కూడా ఆ మానవ దృక్పథంతో ఆలోచించి
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు సార్? ఎక్కడి నుంచి
ఇది కింద వరకు వెళ్తుంది సార్, డిగ్రీ కాలేజ్ వరకు వెళ్తుంది. డిగ్రీ కాలేజ్ వరకు కూడా
అంటే లెఫ్ట్ అండ్ రైట్ అండి?
One way sir?
One way కాదండి, లెఫ్ట్ కాదండి. మనం ఏం చెప్తున్నాము, ఆర్అండ్బి సైట్ ఎంతవరకు ఉందో అంతవరకు వన్ వే.
Left and right.
ఇప్పుడు ఒక దగ్గర సైట్ ఇటువైపు ఎక్కువ రావచ్చు, ఇంకో దగ్గర సైట్ అటువైపు ఎక్కువ రావచ్చు.
రోడ్డు సెంటర్ నుంచి ఎన్ని అడుగులు సార్?
అలా అని లేదండి. కొన్ని దగ్గరలో 30 అడుగులు వస్తుంది, కొన్ని దగ్గరలో 6 అడుగులు వస్తుంది, అటుపక్క 24 అడుగులు వస్తుంది. సో ఇది మీ కొలతలు వేస్తూ ఉన్నాము. సో అవి మీరు కావాలంటే చూసుకొని మీకు మీ దగ్గర కూడా ఉంటాయి ఆర్వీఎంలు, లేదంటే దాన్ని ఏమంటారు ఈ గ్రామ పటం ఇవన్నీ ఉంటాయి. మీరు కూడా చూసుకొని ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకుని చూసుకుంటే, ఓహో ఇది రోడ్డు భూమి, ఈ భూమిలో మనం ఉన్నాము, తప్పనిసరిగా దీని నుంచి వైదొలగాలి. అది మీరు స్వచ్ఛందంగా చేస్తే మాకు శ్రమ తగ్గుద్ది, ఉత్సాహంతో రెవెన్యూ అని అంటున్నారు.
టైం ఎవరు
అందుకే ఇప్పుడు కూడా మళ్ళీ రెండోసారి ఒకసారి సర్వే పెట్టిస్తాం. అందరు మీ అందరి సమక్షంలో ఆల్రెడీ సర్వే చేస్తున్నారు. సో అది నిజం అబద్ధం మీరు అందరూ చూడండి. మనం ఏంటంటే అబ్జెక్షనబుల్ పోరంబోకులు ఎటువంటి కట్టడం కట్టినా అది చట్ట ప్రకారం నేరం. దానికి 1905 ఎన్క్రోచ్మెంట్ ఎవిక్షన్ యాక్ట్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మనకి దాని ప్రాసెస్ ప్రకారంగా రిక్విజిషన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఏఈ గారు రండి, వీళ్ళ ఈఈ గారు ఇచ్చిన రిక్వెస్ట్ ప్రకారంగా మనం ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. జనరల్గా జరిగేదే, అదే కొద్దిగా లేట్ అవుతుంది తప్ప కానీ జనరల్గా జరిగేదే. దీనిపైన కలెక్టర్ గారు నిర్దేశంగా పూర్తిగా ఒక క్లారిటీ తోటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఉన్నారు. ఈ మొత్తం ప్రాసెస్ అంతా కలిపి 1 or 2 మంత్స్లో, అంటే మ్యాక్సిమం 8 వీక్స్ కానీ అబౌవ్ ఒక 2 మంత్స్లో పూర్తి చేయడం అనేది పూర్తవుతుంది. సో ఈ మధ్య ఎవరికైనా కొన్ని పెద్ద పెద్ద కట్టడాలు ఉన్నాయి, ఈ కట్టడం చాలా పెద్దది, వాళ్ళు రిక్వెస్ట్ అడుగుతున్నారు కనుక అలా కొంతమందికి ఎవరికైనా మరి వాళ్ళతో తీసుకుంటాం కట్టడం అంటే వాళ్ళు కొంత టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పూర్తిగా అన్నీ చూసి ప్రూవింగ్ గ్రౌండ్ బేసిస్ మీద వెళ్తాం కూడా, ఇన్హ్యూమన్గా ఎక్కడ వెళ్ళేది లేదు. సో కొంతమంది అన్నారు ఏంటి అంత ఇది అంత దౌర్జన్యం ఏంటి అలా చేస్తున్నారు, ఇది అలా తోసేస్తున్నారంటే ఇది మనం కట్టుకునేటప్పుడు ఆలోచించాలి కదా. ప్రభుత్వ భూమి మీద మనం వెళ్ళి ఇల్లు నిర్మాణాలు చేస్తున్నప్పుడు ఆ రోజు ఆలోచించాలి కదా. ప్రభుత్వం అనేక స్కీములు పెట్టింది. GOMS 23 ద్వారా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు పట్టాలు ఇస్తామని చెప్తుంది. రోజు మేము పేపర్లు వేస్తున్నాము, రమ్మని ఇస్తున్నాం. మీకు ఇల్లు పట్టాలు మేము ఇస్తామంటే మీరు వెళ్ళి రోడ్డు మీద ఇల్లు కట్టడం ఏంటి? అది మరి ప్రజలు కూడా ఆలోచించాలి కదా. మీకు ఇల్లు పట్టాలు మేము ఇస్తామని చెప్తున్నప్పుడు ఇక్కడ
సార్ కొద్దిగా గట్టిగా చెప్పండి సార్.
మనకి ట్రాఫిక్ ప్రాబ్లంగా ఉందని, ఎన్క్రోచ్మెంట్స్ వల్ల ఇక్కడ ప్రజా రవాణా సరిగ్గా జరగట్లేదని, యాక్సిడెంట్లకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మనకి ఆర్అండ్బి ఈఈ గారు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది.
మీరు.
అంటే ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు.
బస్సీస్ లాస్ట్ 2 మంత్స్ నుంచి జరుగుతుంది. నెగోషియేషన్ 2 మంత్స్ నుంచి జరుగుతుంది. ఇది ఒక రోజులో జరగలేదు. గత 2 నెలలుగా స్వయంగా గౌరవ కలెక్టర్ గారే ప్రతిసారి ప్రెస్ మీటింగ్ ఇస్తున్నారు.
ఒకే రోజు 3 నోటీసులు ఇస్తున్నారు కదా సార్.
ఆ అబ్జెక్షనబుల్ ఎంక్రోచ్మెంట్స్ ఎవరున్నా కూడా తొలగిస్తాము, తొలగిపోవాలి, తొలగిస్తాము, తొలగిపోవాలని ప్రతిసారి మేము ఇస్తూనే ఉన్నాము. వారలుగా చెప్తున్నాము, పత్రికా ముఖంగా చెప్తున్నాము, మీడియా ముఖంగా చెప్తున్నాము, అండ్ నోటీసుల రూపంలో కూడా ఇచ్చాము. సో అది ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో ఎక్కడైనా ముందుగా వచ్చి సార్ మేమే తొలగించుకుంటా ఉన్న వాళ్ళకి సమయం ఇవ్వడం కూడా జరుగుతుంది.
Okay sir.